So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 16వ తారీఖు 1వ నెల 2025. సో గైస్, ఇది ఇప్పుడు స్కూళ్ళకి సంక్రాంతి సెలవులు కదండి ఇండియాలో. సో నేను ఫ్యామిలీతో కాకినాడ వచ్చాను, మా చుట్టాల దగ్గరికి అనమాట. అయితే ఒక మహిళ గల్ఫ్లో మన వార్తలు చూసే ఒక మహిళ, మా స్టాక్ మార్కెట్ గ్రూప్లో ఇన్వెస్టర్ కూడా ఆమె. సో ఆమె నా మీద అభిమానంతో కాకినాడ స్పెషల్ ఏంటి గొట్టం కాజాలు, గొట్టం కాజాలు నా కోసం గిఫ్ట్గా పంపిందండి ఒక మహిళ. సో గొట్టం కాజాలతో పాటు పండుగ చేపలు కూడా ఒక బాక్స్ నిండా పెట్టి పంపించింది ఆ మహిళ. సో ఆ పేరు చెప్తే ఆమె ఇబ్బంది పడుతుంది, ఆమెకి thanks కూడా చాలా చిన్నదే, కానీ ఈసారికి సరిపెట్టేసుకోండి. చాలా చాలా thank you. మీ పేరు చెప్తే మళ్ళీ ఇబ్బంది పడతాను, పేరు చెప్పట్లేదు. సో తర్వాత రమేష్ అనే మిత్రుడు, సో మా మిత్రుడు అండి ఈయన ఈరోజు ఆయన బర్త్డే చేసుకుంటున్నాడు. సో హ్యాపీ బర్త్డే బ్రో. అయితే నా న్యూస్ ఎప్పటికప్పుడు మీకు టిక్టాక్లో అందుతుంది కదా, ఆయన ఇది ఈయనే కారణం. So happy birthday Ramesh. So first మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కోవిడ్లో మీరు పెర్ఫ్యూమ్ బాటిల్ కొనుక్కుంటున్నారా? ఇండియా వచ్చేటప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇద్దామని చెప్పి పెర్ఫ్యూమ్ కొనుక్కుంటున్నారా? ఒకటి రెండు సార్లు జాగ్రత్త చేయండి. బ్రాండెడ్ పెర్ఫ్యూమ్లో మ్యాక్సిమం అన్నీ ఫేకే, అన్నీ కౌంటర్ఫిట్ వస్తువులే. 41,000 బాటిల్ సీజ్ చేశారండి కోవిడ్లో. అన్ని డూప్లికేట్ పర్ఫ్యూమ్స్ అంటే చాలా చాలా జాగ్రత్త. ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారంటే పరువు పోద్ది. తర్వాత 2024లో 284 మంది ట్రాఫిక్ యాక్సిడెంట్ ద్వారా చనిపోయారంటండి. నెక్స్ట్ 2024లో 74 మందిని ట్రాఫిక్ వైలేషన్ చేసిన వాళ్ళని డిపోర్ట్ చేశారంట, దేశం నుంచి బహిష్కరించేశారు కోవిడ్ నుండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ట్యాక్సీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మన తెలుగు మిత్రులు ఒకటి రెండు సార్లు జాగ్రత్త అండి. సో ఎందుకంటే మీరు కంటిన్యూ బండి డ్రైవ్ చేస్తారు కాబట్టి మీ ఫ్రంట్ సీట్లు ఎవరైతే కూర్చున్నారో మస్ట్ అండ్ షుడ్గా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. లేకపోతే ఏఐ టెక్నాలజీ కెమెరాలు ఉన్నాయి, క్లిక్ ఏదో మన పుష్ప 2 సినిమాలో ఉంటుంది కండి, క్లిక్ ఏదో సాంగ్ ఉంటుంది, అలా ఉంటుంది తర్వాత మీకు. సో 10 రోజులు ఇంకా దెబ్బలు పడతాయంటే ఉంటుంది, దెబ్బలు కాదు ఫైన్లు పడతాయి, జాగ్రత్త. సౌదీ విషయానికి వెళ్తే రియాద్ సీజన్కి 16 మిలియన్ విజిటర్స్ వచ్చారండి. వన్ ఆఫ్ the record అండి. సౌదీ సీజన్కి 16 మిలియన్ విజిటర్స్ వచ్చారంట. నెక్స్ట్ సౌదీ ఉమ్రా వెళ్ళే వారికి రూల్స్ చాలా టైట్ చేస్తారు. సో ఏంటంటే వ్యాక్సిన్స్ అడుగుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి. Next central bank, Saudi central bank వారు సూన్ త్వరలో మనకి 2025లోనే గూగుల్ పే ప్రారంభించబోతున్నారు. సౌదీలో ఇప్పుడు ఎటువంటి మనీ ట్రాన్సాక్షన్ అయినా గూగుల్ పేతో మీరు ఇండియాలో మన ఫోన్పే గూగుల్ పే ఎలాగో, సో గూగుల్ పే వాడి మీరు మనీ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ఇన్ ఫ్యూచర్లో మీరు ఎక్స్చేంజ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు, జస్ట్ ఫోన్పేతో ఇండియా డబ్బులు పంపించేసుకోవచ్చు అటువంటి గూగుల్ పే ద్వారా అనమాట. అటువంటి రోజులు రాబోతున్నాయి త్వరలో. యూఏ విషయానికి వెళ్తే యూఏలో కొందరు డ్రైవర్స్ అంటే రెక్లెస్గా డ్రైవ్ చేసే కొందరు ఉంటారు కదండి, ఓనర్లు, కారు ఓనర్లు, వీళ్ళు కారు కొన్న ప్రైస్ కన్నా వీళ్ళు కట్టే ఫైన్లు ఎక్కువ అంటండి. 50,000 దిరమ్స్ ఫైను, 20,000 దిరమ్స్ ఫైను, 30,000 దిరమ్స్ fine. అంటే కారు ప్రైస్ కన్నా కట్టే ఫైన్స్ ఎక్కువ ఉన్నాయంటండి. సో తర్వాత ఈద్ ఆల్ ఫితర్కి, ఈ సంవత్సరం ఈద్ ఆల్ ఫితర్కి యుఏఈలో 13 రోజులు సెలవులు రాబోతున్నాయి. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే హెచ్ఎం కింగ్ గారు, బెహ్రెయిన్ హెచ్ఎం కింగ్ గారు వామన్కి పర్యటన నిమిత్తం వచ్చారు. పర్యటన నిమిత్తం వచ్చి విదేశీ లావాదేవీల పైన, సో వ్యాపార సంబంధాల పైన 21 సంతకాలు చేశారు. 21 డీలింగ్స్ పైన సంతకాలు చేశారు. సో నెక్స్ట్ ఈ గాజా ఇజ్రాయెల్ వాళ్ళ యుద్ధం ఆగిపోయిందండి. ఇది వామన్ పాత్ర కూడా కొంచెం ఉంది. నెక్స్ట్ మనం బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే 88 మంది ఇల్లీగల్ వాళ్ళని డిపోర్ట్ చేశారు బెహ్రెయిన్ నుండి. సో అంటే ఇదే వీసా లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అన్నమాట. తర్వాత హెచ్ఎం కింగ్ గారు వామన్ పర్యటనకు వెళ్ళారు. వామన్ పర్యటనకు వెళ్ళి ద్వైపాక్షిక సంబంధాలపైన, బిజినెస్ లావాదేవీలపైన 25 సంతకాలు చేశారనమాట. సో నెక్స్ట్ ఒక గవర్నమెంట్ స్కూల్ ఎంప్లాయీ 68,000 బీడీలు మొత్తాన్ని కొడాలా చేశాడంటండి. సో తర్వాత గాజా ఇజ్రాయెల్ వాళ్ళ యుద్ధం ఆగిపోయింది. సో ఎన్నో సంవత్సరాల నుంచి, దగ్గర దగ్గర 400 రోజుల నుంచి కంటిన్యూ జరుగుతుందండి యుద్ధం, 1 ఇయర్ పైనుంచే. అయితే ఈ యుద్ధం ఆడడానికి బెహ్రెయిన్ పాత్ర కూడా కొంత ఉంది. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే లెబనాన్ ప్రెసిడెంట్ గారు త్వరలో ఖతర్కి పర్యటన నిమిత్తం రానున్నారు. తర్వాత 2024లో ఖతర్ ఎనర్జీ వారు అత్యంత అధికంగా క్రూడ్ ఆయిల్ని ప్రొడ్యూస్ చేశారంట. ఎటు చూసినా డబ్బే ఖతర్కి. తర్వాత మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ వారు తెలియజేశారు, పైనర్ అండ్ బ్రాండ్ చీజ్ అంటే ఈ బ్రెడ్ బ్రాండ్ చీజ్ వల్ల ఎటువంటి ఆరోగ్యానికి హానికరం లేదని చెప్పి అఫీషియల్గా తెలియజేశారు. ఎందుకంటే మొన్న కొన్ని ఆర్టికల్ వచ్చాయి, ఈ చీజు వీటి వల్ల కొంచెం ఆరోగ్యం దెబ్బతింది బ్యాక్టీరియా అని చెప్పి, ఈ చీజ్ వల్ల కానీ ఈ బ్రెడ్స్ వల్ల ఎటువంటి ఇబ్బందులు తెలియజేశారు. సో కొన్ని బీఫ్ సంబంధించిన ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటిని అయితే బ్యాన్ చేశారు. తర్వాత గాజా వారి ఇజ్రాయెల్ వారి యుద్ధం ఆగిపోయిందండి. మొత్తానికి సంవత్సరం నుంచి పైనే, ఒక 400 రోజుల నుంచి యుద్ధం జరుగుతుంది కదా. సో అయితే ఇందులో ఖతర్ సంబంధించిన అమీర్ గారి పాత్ర కూడా కొంత ఉంది. సో ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై.